Hare Krishna.
శ్రీనామామృతంలోంచి మనం చదువుతున్నాం. కలియుగంలో భగవన్నామ సంకీర్తనమే ప్రధాన సాధనా మార్గం. కలియుగమునకు భగవన్నామ సంకీర్తనమే పరమోన్నత ధర్మంగా తెలియబడెను. Hare Krishna మహామంత్రమును గూర్చి అనేక ఉపనిషత్తుల్లో విశేషంగా కలిసంతరణోపనిషత్తులో ఈ విధంగా చెప్పబడినది. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare ఇది షోడశకం నామ్నాం కలికల్మషనాశనం నాత పరతరోపాయ సర్వవేదేషు దుష్యతి. వైదిక సాహిత్యమంతటా వెదికిన ఒకరు Hare Krishna మహామంత్ర సంకీర్తనకు మించిన ఉదాత్తమైన మరొక ధర్మమును ఈ యుగమున కనుగొనలేరు. శ్రీ చైతన్య చరితామృతం ఆదిలీల 3వ అధ్యాయం 40వ శ్లోకం. Hare Krishna. సో ఇక్కడ
ఏం చేయాలి?
ఈ యొక్క